నమస్కారం, welcome to R K media. ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాం. రాష్ట్రంలో భారీ అగ్ని ప్రమాదం అయితే సంభవించింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. విశాఖపట్నం జగదాంబ సెంటర్లో ఉన్న ఇండస్ హాస్పిటల్లో అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో పలువురు రోగులు భవనంలో చిక్కుకున్నారు. జగదాంబ జంక్షన్లో ఉన్న ఇండస్ ఆసుపత్రిలో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. ఆసుపత్రి రెండో అంతస్తు నుంచి భారీగా పొగలు వ్యాపించాయి. దీంతో రోగులను కాపాడేందుకు ఫైర్ సిబ్బంది ప్రయత్నిస్తున్నారు. ప్రమాదం జరిగిన సమయంలో ఆసుపత్రిలో పెద్ద సంఖ్యలో రోగులు ఉన్నట్లు తెలుస్తోంది. ఆసుపత్రి ఆపరేషన్ థియేటర్లో మొదట మంటలు చెలరేగాయి. క్షణాల్లో ఆసుపత్రి మొత్తం మంటల్లో చిక్కుకుంది. ఈ ఘటనలో పలువురు గాయపడ్డారని చెప్తున్నారు. ఆసుపత్రి భవనంలో ఉన్న రోగులను ఇతర ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఆసుపత్రిలో మొత్తం యాభై రెండు మంది రోగులు ఉన్నట్లయితే సమాచారం. ఇక ఆపరేషన్ థియేటర్లో ఉన్న నైట్రస్ ఆక్సైడ్ పేలుళ్లు జరగడంతో భవనం మొత్తం మంటలు వ్యాపించాయి. ఐసీయూలో ఉన్న వారిని సురక్షితంగా బయటకైతే తరలించారు. ఫైర్ డిజాస్టర్ మేనేజ్మెంట్ సిబ్బంది వేగంగా స్పందించడంతో భవనంలో ఉన్న వారిని అయితే కాపాడారని చెప్తున్నారు. ఇక విశాఖ పోలీస్ కమిషనర్ రవిశంకర్ అయ్యన్నార్ గారు స్వయంగా సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. ఆసుపత్రిలో దాదాపు అందరినీ సురక్షితంగా బయటకు తరలించినట్లయితే చెప్తున్నారు. ఐసీయూలో ఉన్న పదిహేను మందిని సురక్షితంగా బయటకు అయితే తరలించారు. ఇక మూడో అంతస్తులో ఉన్న వారిని కూడా ఫైర్ సిబ్బంది అయితే తరలించారని చెప్తున్నారు. ఇక రెండో అంతస్తులో ఇంకా మంటలు అదుపులోకి రాలేదని మొదటి మూడో అంతస్తులో ఉన్న రోగులను కాపాడినట్లయితే పోలీసులు తెలిపారు. సో దీనికి సంబంధించి మరే అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను.